శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలోని మూడు నాలుగు శ్లోకాలకు ఈరోజు అర్థం తెలుసుకుందాం. ముందుగా ఈ శ్లోకాలను చదువుకుందాం. మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత. మనోరూపేక్షు కోదండ, ఆ తల్లి కోదండాన్ని ధరించి ఉన్నది, అంటే ధనుస్సును ధరించి ఉన్నది. ఏమిటి ఆ ధనుస్సు అంటే మనసే. అందరి మనసులు కలిసి ఒక ధనుసులాగా ఏర్పడితే అది తల్లి చేతిలో ఉన్నది. అంటే మనస్సు ఒక అన్ని ఆలోచనలకి కేంద్రం మనస్సే. ఈ ధనుస్సు ఏ విధంగా ఉన్నది అంటే ఇది చెరుకు గడలాగా ఉన్నది, ఇక్షుకోదండం. ఇక్షుకోదండంతో ఎందుకు చెప్పారు అంటే చెరుకు గడలో చాలా తీయని రసం ఉంటుంది. మనసులో కూడా అంతే కదా, ప్రతిదీ కావాలి అనుకునేటువంటి ఒక మధురమైనటువంటి కోరిక, అన్ని భావాలకి కూడా మనసే కారణమవుతుంది. ఇటువంటి భావాలు మధురమైనటువంటివి భావాలన్నీ కూడా కలిగేటువంటివి మనసు కాబట్టి అందరి మనసులు కలిసి ఇక్షురూపమైనటువంటి కోదండంగా ధనుసుగా ఆ తల్లి చేతిలో అమర్చబడింది. అందుకని మనోరూపేక్షు కోదండ. మనసు ఒక క్రియారూప శక్తి. ఏ పని జరగాలన్నా కూడా ముందు మనసులోనే సంకల్పం జరుగుతుంది కదా, అందుకని ఒక క్రియారూపక శక్తి ఈ ధనుస్సు. ఈ మనస్సు ధనుస్సుకు సంకేతం. ఇంకా దానిలో ఉండేటువంటి దాని దాని ద్వారా ప్రయోగించేటువంటి బాణాలు ఏమిటి అంటే పంచతన్మాత్ర సాయక. పంచతన్మాత్రలు అంటే శబ్ద స్పర్శ రూప రసగంధాలు. వీటి నుంచే మహా పంచభూతాలన్నీ కూడా ఆవిర్భవించినాయి. పరమాత్మ సృష్టి చెయ్యాలి అని చెప్పి సంకల్పించినప్పుడు ఒక మహాప్రళయం అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి మళ్ళీ సృష్టి చెయ్యాలి అని చెప్పినప్పుడు పూర్వపూర్వ సృష్టిలు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా బ్రహ్మదేవుడు మళ్ళీ సృష్టిని పునర్నిర్మించడం జరుగుతూ ఉంటుంది. ఇది భాగవతంలో మనకి చాలా చక్కగా విశదీకరిస్తారు వ్యాస మహర్షుల వారు. శబ్ద స్పర్శ రూప రసగంధాల నుంచి పంచమహాభూతాలు ఆవిర్భవించినాయి. అంటే స్థూలమైనటువంటి సూక్ష్మమైనటువంటి దాని నుంచి స్థూలమైనటువంటి సృష్టి ఉత్పత్తి అనేటువంటిది జరిగింది. భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము, వీటి వల్లనే మనకి జ్ఞానేంద్రియాలు అనేటువంటివి ఏర్పడ్డాయి. శబ్దము చెవులని తృప్తిపరుస్తూ ఉంటుంది, చెవుల ద్వారానే మనం శబ్దం వినగలుగుతూ ఉంటాము. స్పర్శ చర్మానికి సంబంధించినటువంటిది. రూపము నేత్రాల ద్వారానే ఒక రూపాన్ని ఒక ఆకారాన్ని మనం చూడగలుగుతూ ఉంటాము. రసము ఇది నాలుకకు సంకేతం.
అంటే సమస్తమైనటువంటి ఆహారాన్ని రసతత్వానికి సంకేతం మనం దేని ద్వారా తీసుకుంటామంటే నోటిలో ఉండేటువంటి నాలుకని ఆధారంగా చేసుకునే మనం ఏ రుచినైనా కూడా ఆస్వాదించగలుగుతాం. తద్వారా ఈ ఈ రసనేంద్రియం అనేటువంటిది ఏర్పడింది. గంధము, ఈ గంధము అంటే ముక్కు ద్వారా, నాసిక ద్వారానే ఈ గంధము మనం ఆఘ్రాణిస్తూ ఉంటాం. ఏ సువాసన అయినా కూడా ప్రతి జీవికి కూడా ఇంతే. ఈ జ్ఞానేంద్రియాలు కాకపోతే వివిధమైనటువంటి నిష్పత్తుల్లో ఒక్కోదానికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. కానీ మానవుడికి మాత్రం ఇవన్నీ కూడా సమానంగానే ఉంటూ ఉంటాయి. ఈ పంచేంద్రియాలతో కూడుకున్నటువంటి, జ్ఞానేంద్రియాలతో కూడుకున్నటువంటి ఈ శరీరం ప్రధానం. ఇది శిరస్సు ఉత్తమాంగం అన్నమాట. ఇవన్నీ కూడా శిరస్సులోనే ఉంటాయి. అందుకనే శిరస్సుకు ఉత్తమాంగము అని చెప్పి పేరు. ఈ విధంగా మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక, వీటినే బాణాలుగా ప్రయోగిస్తూ ఉంటుంది తల్లి. అంటే సాధకుడు అంతకుముందు శ్లోకంలో మనం చెప్పుకున్నాం రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల అని చెప్పినని. అంటే ఈ రాగద్వేషాలను విడిచి మన మనస్సును గనక ఆ తల్లికి సమర్పణ చేసుకున్నట్లయితే, సర్వేంద్రియాలతో గనక సమర్పణ చేసుకున్నట్లయితే ఆ తల్లి అనుగ్రహం అనేటువంటిది శీఘ్రంగా లభిస్తుంది. ఆ చిదగ్నికుండ నుంచి ఆవిర్భవిస్తూ ఉండేటువంటి తల్లి యొక్క కాంతులని తర్వాతి నామంలో చెప్తూ ఉన్నారు. నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల. ఆ తల్లి యొక్క కాంతులు ఎలా ఉన్నాయి అంటే నిజ అరుణ ప్రభాపూర, ఎర్రని కాంతితో బ్రహ్మాండ మండలాలన్నీ కూడా ప్రకాశిస్తూ ఉన్నాయి. ఆ ఎర్రని కాంతిలో ఇవన్నీ కూడా మునిగిపోయినాయి. అంటే ఆ తల్లి రూపం ఎర్ర ఎర్రనిది, ఎరుపు రంగు. ఆ తల్లి కట్టుకున్నటువంటి వస్త్రము కూడా ఎరుపు రంగే. ఆ తల్లి శరీర కాంతులు కూడా ఎర్రని రంగుతోనే ఉన్నాయి. అందుకని ఈ బ్రహ్మాండ మండలాలన్నీ కూడా నిజారుణ ప్రభాపూర మధ్య అంటే అందులో మునిగిపోయినాయి. ఆ వర్ణంలో, ఎరుపు వర్ణంలో మునిగిపోయినాయి అనమాట బ్రహ్మాండ మండల. ఇంకా చిదగ్నికుండ నుంచి పైకి లేచి వస్తూ ఉన్నటువంటి తల్లి యొక్క శిరస్సు ముందుగా కనపడుతుంది. అందుకని ఆ శిరస్సు ఎలా ఉన్నది అంటే చెంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. ఆ శిరస్సు దేంతో అలంకరించబడింది, ఏ ఏ పుష్పాలు అలంకరించబడ్డాయి అంటే చెంపకములు, చెంపక, అశోక, పున్నాగ ఇటువంటి దివ్యమైనటువంటి పుష్పాలతో అలంకరించబడినటువంటి శిరస్సు కలిగినటువంటి తల్లి. అంటే ఈ పూలు నిజంగా సుగంధభరితమైనటువంటివే, కానీ ఈ పూల వల్ల తల్లి యొక్క కేశపాసానికి సుగంధం రాలేదు. తల్లి యొక్క కేశపాసం సహజ సుగంధ బంధురమైనటువంటిది. జగన్మాత యొక్క కేశపాసములు మామూలు స్త్రీ యొక్క కేశపాసములు లాగా కావు, అవి సహజ సుగంధ భరితమైనటువంటివి అని మనం ముందుగా అర్థం చేసుకోవాలి. ఆ తల్లి శిరస్సున ధరించింది కాబట్టి వివిధ రకమైనటువంటి పుష్పజాతులన్నిటికీ కూడా సుగంధ పరిమళం అనేటువంటిది వచ్చింది అని అర్థం చేసుకోవాలి. అందుకని చంపక శోక పున్నాగ సౌగంధిక లసత్ కచ, కచ అంటే శిరస్సు, శిరోజములు, అటువంటి దివ్యమైనటువంటి కేశపాసములతో ప్రకాశించేటువంటి తల్లి. ఇంకా కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత.
ఆ తల్లి శిరస్సు మీద ధరించినటువంటి కిరీటం ఎలా ఉన్నది? కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత. కురువింద మణులు ఇవి కూడా ఎర్రగా ఉంటాయి. ఇటువంటి కురువింద మణులతో కూడినటువంటి దివ్యమైనటువంటి అద్భుతమైన కాంతులు కలిగినటువంటి కిరీటమును ధరించినటువంటి తల్లి. కురువింద మణిశ్రేణి వరుసలుగా ఉన్నాయి ఆ తల్లి యొక్క కిరీటంలో. అందుకని కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత, వాటితో ప్రకాశించేటువంటి కిరీటము ధరించినటువంటి తల్లి. ఈ కురువింద మణులు ఎర్రని రత్నాలు కూడా అన్నీ ఒకటే కాదటండి. ఇక్కడ శాస్త్రకారులు ఏమని చెప్తున్నారంటే ఇవి కూడా కొన్ని రకాలుగా ఉంటాయి. ఒక్కొక్క ప్రాంతంలో దొరికేటువంటి ఈ ఎర్రని రత్నాలు కురువింద మణులు ఒక్కొక్క రకంగా ఉంటాయట. శ్రేష్టమైనటువంటివి ఏవి అంటే ముందు సింహళంలో దొరికేటువంటి కురువింద మణులు చాలా శ్రేష్టమైనటువంటి జాతికి చెందినటువంటివట. సింహళంలో దొరికేవి పద్మరాగాలు, ఇవి చాలా శ్రేష్టమైనటువంటివి. కొల్హాపురంలో దొరికే పద్మరాగాలు కొద్దిగా పసుపు వర్ణంతో కలిసి ఉంటాయట. ఇంకా ఆంధ్రదేశంలో దొరికేటువంటి ఈ ఎర్రని రత్నాలు వీటిని సౌగంధికములు అంటారట. ఇవి మధ్య రకానికి చెందినటువంటివి. తుంబురుమున దొరికేటువంటివి కొంచెం నీలం రంగులో ఉంటాయట. ఇవి తక్కువ శ్రేణికి చెందినటువంటివి. తల్లి ధరించినటువంటి కిరీటంలో అన్ని శ్రేష్టమైనటువంటి రత్నకాంతులే ఉంటాయి కానీ తక్కువ జాతికి చెందినటువంటివి కాదు కదా. కాకపోతే ఇక్కడ రత్నశాస్త్రం మనం కొద్దిగా శాస్త్రకారులు వివరించారు కాబట్టి దాన్ని బట్టి మనం చెప్పుకుంటూ ఉన్నాము. దేదీప్యమానమైనటువంటి కాంతులతోనే బ్రహ్మాండ మండలం అంతా కూడా నిండిపోయింది అంటే ఇంకా ఆ తల్లి యొక్క వర్ణన ఎంత అద్భుతంగా ఉన్నది, ఎంత తేజోరాశిగా ఉద్భవిస్తూ ఉన్నది, ఎంత దివ్యమైనటువంటి కాంతితో, శక్తితో, పరాక్రమంతో, బ్రహ్మాండమైనటువంటి తేజస్సుతో ఆ తల్లి ఉద్భవిస్తూ ఉన్నది అనేటువంటి ఒక దృశ్యాన్ని చక్కగా మన కళ్ళ ముందు కట్టి చూపించేటట్లుగా ఉన్నది ఈ వర్ణన అంతా కూడా. మళ్ళీ ఒకసారి ఈ రెండు శ్లోకాలని మనం పఠించుకుందాం. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత. తర్వాతి శ్లోకాలు మళ్ళీ తెలుసుకుందాం జగన్మాత అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.